ఈ నోరూరించే మామిడి పళ్ళు చూడగానే ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది కదా. వేసవికాలంలో మాత్రమే దొరికే ఈ మామిడి పళ్ళతో చేసిన జ్యూస్ సంవత్సరం పొడుగు కూడా ఎంజాయ్ చేయాలంటే ఇది ఫాలో అవ్వాల్సిందేనండి. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel Taam thoughts. ఇండియాలో ఉన్న మనమైతే సమ్మర్ అంతా కూడా ఇలాంటి Mango juice బాగానే ఎంజాయ్ చేస్తాము. కానీ అబ్రాడ్లో ఉన్న పిల్లలకైతే ఎంత డబ్బులు పోసినా కానీ ఇలాంటి మ్యాంగోస్ దొరకవండి. రసాలు బంగినపల్లి మిగతా అన్ని రకాలు ఉంటాయి కానీ రసాలు అనేవి ఉండవు. ఇవి ఇలా స్టోర్ చేసుకుంటే అలాంటి పిల్లల కోసం కూడా బాగా యూజ్ అవుతుంది. ఇంకా అసలు లేట్ అనేది చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? బాగా పండిన రసం మామిడి పళ్ళు తీసుకోవాలండి. అంటే మామిడి పళ్ళల్లో ఒక రకం అనమాట రసాలు, అది అందరికీ తెలిసే ఉంటుంది కదా. అవి ఏ మాత్రం కూడా డ్యామేజ్ లేకుండా ఉన్నవి, బాగా మగ్గినవే తీసుకోవాలి. అంటే కొద్దిగా ప్రెస్ చేసామంటే గుంటలు పడే విధంగా ఉండాలన్నమాట. అలాంటి మామిడి పళ్ళు తీసుకుని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. వీటికేమీ తడి అది ఏమీ ఆరక్కర్లేదండి, తడితో ఉన్నా కానీ పర్లేదన్నమాట. కాయలన్నీ కూడా బాగా నొక్కి తొడిమి దగ్గర తీసేసి కొద్దిగా సొన మట్టుకు పిండేయాలండి. సొన వరకు పోయేటట్లు పిండేసిన తర్వాత ఇలాంటి బియ్యం వడేసే గిన్నె ఉంటుంది కదా అందరిళ్లలోనూ, అలాంటి గిన్నె తీసుకొని ఒక బౌల్ మీద పెట్టేసి అవి ఇలా పిండేయాలన్నమాట, ఆ జ్యూస్ మొత్తం వచ్చేటట్లు. ఈ గిన్నె ఎందుకంటే పీచు అనేది అస్సలు లేకుండా ఉండటానికండి. పీచు ఉంటే అవి తాగేటప్పుడు అంతగా బాగుండదు కదా. ఇదిగోనండి, ఇలా టెంకలన్నీ కూడా గట్టిగా ప్రెస్ చేస్తే జ్యూస్ మొత్తం ఈజీగా వస్తుంది. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇలా జ్యూస్ తీయటం మట్టుకు చేత్తోనే చేయాలండి కంపల్సరిగా. దీనికైతే నాకు తెలిసి మిషన్ ఉండి ఉండకపోవచ్చండి, అందుకే చేత్తోనే చేస్తామన్నమాట. కాకపోతే మనం ఎంతో హైజీనిక్గా చేసుకుంటాం కదా, చేతులు అవి నీట్గా కడిగి చేస్తాము. ఈ టెంకెల నుంచి జ్యూస్ మొత్తం కూడా వచ్చేసిన తర్వాత ఆ గిన్నెలో చేత్తో గట్టిగా రుద్దాలండి. అలా రుద్దితే హోల్స్ నుంచి ఆ జ్యూస్ అంతా కూడా అడుగున ఉన్న గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇదిగోనండి, ఆ గిన్నె పైన చూసారా ఎంత పీచు లాంటిది వచ్చిందో. అందుకే ఆ బియ్యం వడేసే గిన్నెలోంచి ఫిల్టర్ చేయాలి జ్యూస్ ఎప్పుడైనాను. ఇలా వచ్చిన జ్యూస్ని అయితే ఏదైనా కంటైనర్లో పోసుకొని ఫ్రీజర్లో పెట్టాలి. ఏదైనా అంటే మనం స్టీల్వి ఫ్రీజర్లో పెట్టాం కదా. ఇక్కడ కొన్నేమో ఈ థమ్స్అప్ బాటిల్స్ అవి ఉంటాయి కదండి, కోక్ బాటిల్స్ అవన్నీను, అవి శుభ్రంగా కడిగి వాటిల్లో కొన్ని పోసి పెట్టాము. కొన్నేమో కవర్లో పోసి సీల్ చేసామండి. అంటే ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా, అంటే అవి లీక్ అవ్వండి, తొందరగా చిరగవు అనమాట. అలాంటి కవర్లో పోసి సీల్ చేయాలి. ఇదేనండి ప్యాకింగ్ చేసే మిషన్ అయితే. ఆ కవర్లో పోసిన తర్వాత రెండు మూడు సార్లుగా నొక్కామంటే ఇంకా అస్సలు లీక్ అవ్వదు జ్యూసు.
ఇలా ప్యాకింగ్ చేసిన జ్యూస్ కానీ బాటిల్స్లో పోసిన జ్యూస్ కానీ ఏదైనా సరే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎన్నాళ్ళు ఉన్నా కానీ పాడవదండి. అంటే వన్ ఇయర్ పైనే ఉంటుందన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఉందండి ఇప్పుడు మా ఇంట్లో అయితే. అయితే కరెంటు పోయినా కానీ ఏడు ఎనిమిది గంటల వరకు కూడా అదేమి కరగదండి, ఆ జ్యూసు కరగనే కరగదు. పచ్చి మామిడికాయ ముక్కలు కూడా ఇలాగే కట్ చేసి నేను ఫ్రోజన్ చేస్తాను. అప్పటికప్పుడు ఫ్రెష్గా మామిడికాయ కట్ చేస్తే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి, ఏ టైంలో తీసినా కానీ. పంచదార కానీ ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ కలపకుండా ఫ్రెష్గా మనం మామిడి పళ్ళ నుంచి తీసిన జ్యూస్ని అలాగే స్టోర్ చేసుకునే వీడియో మీకు నచ్చింది కదా. అయితే ఇది చాలామందికి తెలిసే ఉంటుందండి, కానీ నాకు కూడా ఒక సంవత్సరం క్రితం వరకు తెలియదు. ఈ వీడియో మీకైతే యూజ్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం. ఇక్కడ ఇంకో విషయం అయితే చెప్పడం మర్చిపోయాను నేను. ఎలాంటి బాటిల్స్లో పోసినా కానీ ఒక అంగుళం వరకు కూడా గ్యాప్ ఉంచాలండి, లేదంటే గడ్డగట్టిన తర్వాత పై వరకు వచ్చి బాటిల్ పగిలిపోతుందన్నమాట.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఎలా ఉంది అన్నది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.